ఓం అండి, ఓం శాంతి, ఓం శ్రీ గురుభ్యో నమః. ఇవాల్టి yoga కార్యక్రమంలో మనము మండూకాసన్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఎలా చేయాలి, దాని యొక్క విధి విధానం, ఉపయోగాలు అని తెలుసుకుందాం. అదే మండూకం అంటే ఫ్రాగ్, కప్పలాగా. సో అది ఎట్లా చేయాలి ముందుగా చూసుకుందాం. ఫస్ట్ ప్రాక్టీస్ చేసేద్దాం, తర్వాత బెనిఫిట్స్ చేసుకుంటే తెలుసుకుందాం. బటన్ వేల్ని ఇలా మడతేసుకొని వజ్రాసనంలోనే కూర్చోవాలండి. ఇది మీకు వజ్రాసనంలోనే చూపించాను కదా, సుఖాసనం కాకుండా వజ్రాసనంలో కూర్చోండి. ఒకవేళ మీకు వజ్రాసనం రాకపోతే సుఖాసనంలోకి తీసుకోండి, నార్మల్గా కూర్చోండి. ఓకే, రాకపోయిన వాళ్ళు వజ్రాసనం చేయగలిగితేనే చేయాలి, ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట దీనికి. ఈ ఆసనాలకి, ఈ రెండు ఆసనాలు శశాంకాసనం అండ్ మండూకాసనం. రైట్, ఇప్పుడు రెండు బటన్ వేలు మడతేసుకుని ఇట్లా రెండు బాగా పిడికిలు బిగించుకొని ఇక్కడ లాక్ చేసుకొని నెమ్మదిగా నాభి కింద, ఇట్లా నాభి కింద పెట్టుకోవాలి, పొట్ట కింద పూర్తిగా నాభి కింద. ఓకే, నాభి పైన కాదు, నాభి కింద. ఎందుకు నాభి కింద అంటే మనం ఇట్లా ముందుకు వంగాలి. ముందుకు వంగుతున్నప్పుడు ఇక్కడ రిబ్బు కేజ్, ఇక్కడ బో ఎముకలు అడ్డొస్తాయి అన్నమాట. అందుకనే నాభి కింద పెట్టాలి, పైన పెట్టుకుంటే రాదు, మీకు నొప్పి వస్తుంది. రైట్, నో ఎక్సేల్ డౌన్, శ్వాస వదులుతూ నెమ్మదిగా ఇట్లా పక్ కప్పలాగా. ఓకే, శ్వాస వదులుతూ కిందికి వెళ్ళాలి, నెమ్మదిగా శ్వాస తీసుకుంటే పైకి రావాలి. పైకి వస్తే వెనకాలకి కొంచెం బెండ్ అవ్వాలి వెనక. శ్వాస వదులుతూ నెమ్మదిగా ముందుకి, శ్వాస తీసుకుని నెమ్మదిగా వెనక్కి. చూపు పైకి ఉండాలి ఇట్లా ఇట్లా ఒక ఐదు సార్లు, కనీసం ఐదు సార్లు. మళ్ళీ కాసేపు ఇక్కడ స్టే చేయాలి, ఇక్కడ కాసేపు ఉండండి. ఇట్లా శ్వాసలో నార్మల్గా తీసుకుంటూ ఉండాలి, నెమ్మదిగా శ్వాసిస్తూ ఉండండి. ఇక్కడ ఇట్లా ఉండగలిగినంతసేపు ఉండి, అంటే ఎంతసేపు ఉంటే అంతసేపు ఉండొచ్చు, నష్టమేం లేదు ఆసనంలో. ఇక్కడ పొట్ట బాగా వెనక్కి వెళ్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తొలగిపోతుంది దీంట్లో. మండు మండుకాసం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తొలగిపోతుంది. అలాగే పొట్ట అంటే ఇక్కడున్న ఉదర సంబంధించిన మజిల్స్ అంటారు కదా, ఏవేవైతే ఉన్నాయో స్టమక్ మజిల్స్, తర్వాత ఇక్కడ లివరు, అలాగే pancreas, gall bladder, intestines, stomach టోటల్గా మసాజ్ పొందుతాయి అన్నమాట ఈ మండూకాసనం ద్వారా. అంటే ఇక్కడ గ్యాస్ ఫామ్ అవుతుంటుంది, ఆ గ్యాస్ అంతా తొలగిపోతుంది, బయటకు వచ్చేస్తుంది. అలాగే మనకు మంచి మసాజ్ అవ్వడం చేత అవి ఫంక్షన్ బాగుంటాయి. మండూకాసన్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అన్నారు. ఇప్పుడు మనం ఇలా పెట్టి చేసాం కదా ఇట్లా, ఓకే, లాక్ చేసుకొని కింద ఇప్పుడు ఓపెన్ చేసి చేతుల్ని ఇలా చూడండి, ఇట్లా కుడి చేతిని ముందుకు లాక్ చేసుకొని నెమ్మది దాని మీద ఎడమ చేతిని ముందుకు పెట్టండి. ఓకే, నెమ్మదిగా ఫార్వర్డ్ ఉండి exhale down, inhale back, exhale down, inhale back, exhale down, inhale back, exhale down, inhale back. Continue చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఐదు సార్లు అయిపోయి ఐదు నుంచి పది సార్లు మినిమం చేసుకుని తర్వాత కాసేపు ఆసనంలో ఉండండి. మీకు ఒకవేళ కష్టంగా పూర్తిగా డౌన్ అయినప్పుడు, ముందు కొంగినప్పుడు కష్టం అనిపిస్తే కొంచెం ఇట్లా పైకి లేయండి, పర్వాలేదు, నో ప్రాబ్లం. ఇట్లా కొంచెం ఈ ఈ మాత్రం హైట్ లేసినప్పుడు ఛాతిని పైకి లేపి తల పైకి ఎత్తితే మీరు ఎంతసేపు అయినా ఉండగలుగుతారు. ఇప్పుడు మీకు సైడ్ పోస్టర్లో చూపిస్తాను చూడండి. కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ మీరు ఈ లెంత్ హైట్ ఎట్లా చేసుకోవాలి. సో ఇది మ్యాక్సిమం కింది వరకు వెళ్ళాలి. ఇట్లా తల పైకి ఎత్తి ఇక్కడ ఇక్కడ శశాంకాసనంలో మనం తల ఇట్లా కిందికి వంచేసాము. ఓకే, మండూకాసనంలో తల పైకి పెట్టాలి. ఇట్లా కప్ప ఇట్లా తల పైకి ఎత్తి చూస్తుంది కదా, సో ఆ పోస్చర్. ఒకవేళ కష్టంగా అనిపిస్తే ఈ హైట్లో పెంచుకోండి, ఇంకా కష్టం అయితే ఇంకా అప్పుడేంటి కింద లోయర్ బ్యాక్లో మనకి కొంచెం వ్యాయామం ఏర్పడుతుంది అనమాట. పూర్తిగా స్ట్రైట్ ఉంటే అది అప్పుడు మండూకాసనం కాదు, వజ్రాసనం అవుతుంది. ఓకేనా? ఓ సో వీటి గురించి తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ఏమేమి బెనిఫిట్స్ అని తెలుసుకున్నాం మనము. ఒకటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తొలగిపోతుంది, అలాగే పొట్టకి మంచి మసాజ్ అందుతుంది, లివర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, ఫ్యాటీ లివర్ కంట్రోల్ అవుతుంది, gall bladder stones specially gall bladder stones రావు ఇట్లా మండూకాసనం ద్వారా రెగ్యులర్గా చేసుకుంటే. స్టోన్స్ ఫార్మేషన్ ఎందుకు అవుతుంది? యాసిడ్స్ అన్ని జమ అయిపోయి పూర్తిగా అవి ఒక సాల్ట్ లాగా ఏర్పడి క్రిస్టల్స్ లాగా ఏర్పడి అదొక స్టోన్స్ లాగా తయారైపోతుంది. తర్వాత ఇంకా పెద్ద పెద్దవి తయారైతే ఇంకా ఆపరేషన్ల వరకు వెళ్తాము. మనకు ఆపరేషనే కదా తెలిసింది, ఇంకేముంది, కట్ చేయడం తీసేయడం తప్ప. అది పెరిగిపోయిన తర్వాత సైజు రాయి అంతవరకు ఎందుకు వెళ్ళాలి, ముందు నుంచే చేసుకుంటే బాగా. నేను బాగున్నాను నీకు తెలిసి వచ్చి ఉంటుంది, ఆ స్టోన్ నీకు చెప్పు వస్తుందా? రాదు కదా, ఎప్పుడో వచ్చేసి ఉంటుంది ఆల్రెడీ. డాక్టర్లు బాబు నీకు ఆ ప్రాబ్లం ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చిన తర్వాత ఏదో టెస్ట్లు చేసుకుంటే స్కానింగ్ ఇది ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చింది, లోపల ఆపరేషన్ అని అంటారు. అప్పుడు భయము, బెంగ, బాధ, ఖర్చు, డబ్బు ఖర్చు, సమయం వృధా, నువ్వు చేస్తున్న పని ఏదైతే బాగా పనులు అన్నీ నేను బిజీ నేను బిజీ నాకు ఆ పని ఉంది నాకు ఆ పని ఉంది అని చేసుకుంటున్నావో ఆ పనులు కూడా కొన్ని రోజులు షట్ డౌన్ చేయాల్సి వస్తుంది. కరోనా లాక్డౌన్ టైంలో ఎట్లయితే వచ్చిందో మనం కూడా మన పనులకి షట్ డౌన్ చేసుకున్నాం. ఏ ఆ మాత్రం కొంచెం తీసుకుని సమయం తీసుకుని ఇట్లాంటివి చేసుకోలేవా? చేసుకోవాలి. ఎంటీ స్టమక్తో చేసుకోవాలి. ఇది మాత్రం కంప్లీట్ ఎంటీ స్టమక్తో చేసుకోవాలి పొద్దున సాయంత్రం. Right. Om thank you very much. Om Shanti.